Nishu, నువ్వు బ్యాగ్నే ఎత్తుకోలేకపోతున్నావు, చెల్లిని ఎట్లా ఎత్తుకుంటావురా? అమ్మ ఓకే ఓకే, చాలు చాలు, వెళ్దాం రండి. ఇంకా దార్వి, అక్కడ ఏం పని నానా? ఓయ్ ఓయ్ దార్వి, ఇదిగో డాడీ వచ్చాడు. నాని డాడీ వచ్చాడు. దార్వి అక్కడ నుంచి వస్తాడా మీ డాడీ? ఏమన్నా సూపర్ మ్యాన్ స్పైడర్ మ్యానా? దార్వి ఏడి నానేడి? కిందికి వెళ్దాం దా మనం. దారు అన్నా అటు కొట్టరే, లే లే పైకి లే అను. ఎస్ పట్టుకొని దంచుతున్నా. అవి తీయకు, ఓ అవి తీయకు, అవి తీయకు. లే మళ్ళీ పడుకున్నాడు చూడు అన్న, మళ్ళీ పడుకున్నాడు, మళ్ళీ పడుకునేసాడు. కుదువా అంట. లే లే అను, లే లేపు మళ్ళీ, లే లే అన్నా. లేవలా? లేవలేదా? నీ ఫేవరెట్ ప్లేసా ఇది? అవ్వా దార్వి చూడు, ఇక్కడ చూడు, మమ్మీకి చూడు. దార్వి ఏముంది అక్కడ? ఏంటమ్మా? హలో లేపు, కిస్ చేయిపో అన్నకి. దార్వి ఏం చేస్తున్నావు అక్కడ? దిగు నాని, దిగు నాని. చూడు పడిపోతావు నానా. దా అమ్మో, నేను అక్కడెక్కడో లోపల పెట్టుకున్నాను కదా, ఎందుకు నీకు? ఏ ఏంటది?
తీ, అన్నీ అత్త చేస్తలే. తీ, ఇవ్వు నాన్న నిషు, అది ఇవ్వు, లోపల పెట్టేసి. ఏంటి మాట్లాడుతున్నావు మళ్ళీ? చూడు మళ్ళీ. ఏ ఏయ్ పడిపోయినాయి, అన్నీ పడిపోయినాయి. దిగుమా దార్వి. పాలు తాగమంటే తాగగానే ఉత్త బాటిల్ మాత్రము సిప్ చేస్తావు. పో, లే పద, పో బెడ్ మీదకి వెళ్ళు. కాలుతుంది. కావాల్సుకొని కాల్పించుకునేది, మళ్ళీ పరిగెట్టేది. నిజంగా కాలుతుంది. ఇంకా చాలే రండి. నిజంగా కాలుస్తా, కాలుస్తానే. దా మూతి మీద పెడతదా? పెడతాను పట్టు, మూతి మీద పెడతా పట్టు. ఆ సౌండ్స్ ఏంది? పెడతాను మూతి మీద. ఏంటది? ఏంటది దార్వి? ఏంటది దార్వి? ఏంటది?
ఏం తెచ్చా డాడీ? అమ్మో అమ్మో అమ్మో, బిల్ ఎంత అయిందని చెక్ చేస్తుంది. ఎంతైంది నాన్న దార్వి?
Eight five.
Darvi ఎంత అయింది బిల్లు? చూపించు మమ్మీకి చూపించు. ఎంతైంది ఎంతైంది? అమ్మో అమ్మో ఏంటి ఇంత అయింది? అమ్మో ఎంత పెద్ద స్లిప్ ఉంది.
అది వేస్ట్ రూపాయలు దాని కింద అంత మంచిగా
ఓ అవన్నీ నీకెందుకే?
ఏదన్నా పగలగొడతారు. ప్లాస్టిక్ ఉంటాయి రే, నీ గింజలు దాటి పెట్టుకున్నట్టు పగిలిపోతాయి.
ఓయ్ పగిలిపోతుంది దారు. అది ఎందుకు నీకు ఆట ఎందుకు చిన్నమ్మా? నో కదా లే పో, నువ్వు వెళ్ళు అన్న దగ్గరికి వెళ్ళు. ఉవ్వా ఉవ్వా పో అన్న దగ్గరికి వెళ్ళిపో. ఇంకా చాలే లే నాని, చాలే నాన్న. దార్వి అది పగిలిపోతుంది. దార్విలే ఇంకా దార్వి ఓమా దార్వి నాన్న దాంట్లో సరిపోయావు, రా ఇక్కడ రా. ఏంటది? Chicken chicken mutton mutton. అయ్యో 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 తల్లి, అది అప్ప కాదు మసాలా. కారం అవుతుంది, కారం అది కారం. అయ్యో ఓపెన్ చేయకి. దా నువ్వురా, దా నువ్వురా ఇంకొచ్చే.